మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహాశ్చర్యమే, మహిమానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే దేవుని అందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు. మాధుర్యమే నా ప్రభుతో జీవితం. Thank you Lord. యేసయ్యా నీకు వందనాలు. నువ్వు నన్ను ఇక్కడ తీసుకొచ్చావు ప్రభా. నీకే మహిమ చెల్లిస్తున్నాను, నీకే ఘనత చెల్లిస్తున్నాను. ఈ యొక్క స్థలాన్ని నువ్వు ఇచ్చావు. ఈ ప్రాంతాన్ని నైనా నీవు అభిషేకించమని నేను వేడుకుంటున్నాను. అయ్యా, నీవే నీ మందిరాన్ని ఇక్కడ కట్టించండి, నీ కృప చేయించండి ప్రభా. ఎందు నిమిత్తం నీవు తీసుకుని వచ్చావు, ఆ యొక్క నీ సంపూర్ణ చిత్తాన్ని నెరవేర్చండి యేసయ్యా. ఒక పెద్ద మందిరం, ఎవరైతే డిస్ప్లేస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇల్లు పోగొట్టుకున్నారో వారందరూ ఇక్కడికి రావాలి ప్రభా. అనేక మంది వచ్చి ఇక్కడ నీ సన్నిధిలో మోకరించి పాప క్షమాపణ పొందాలి అయ్యా. యేసు, నీ కృప చూయించండి, నీవే సహాయం చేయండి అయ్యా. నా కుటుంబాన్ని చేతులకు సమర్పిస్తున్నాను, సహాయం చేయండి. నా భార్యని, నా కుమారుని నీ చేతిలో భద్రపరచండి. నీ ఆత్మ సన్నిధి మా మీద ఉంచండి ప్రభా. నీ పరిచర్యలో నమ్మకంగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. నీ కృపను అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాం. కృప వెంబడి కృప నైనా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నీ పనిలో ఉండటానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు ప్రభు. నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నా కా నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు.
నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్నావు కదా ప్రభువా. ఇజ్రాయెల్ కాపాడువాడు కునుకడు అన్నావు. నిత్యం నాకు తోడుగాను ఉంటాను అన్నావు ప్రభువా. నీకు స్తోత్రము నాయన, నీకు ఘనత, నీకే మహిమ. అయ్యా, నీవు నన్ను తీసుకుని వచ్చావు, ఈ ప్రాంతంలో నన్ను నిలబెట్టావు. నీ చిత్తాన్ని జరిగించమని నిన్ను వేడుకుంటున్నాను. ఒట్టి చేతులతో ఉన్నవాడను నీ కృపలో భద్రపరుస్తున్నావు. అనేక మంది బిడ్డలకు సహకారిగా సహాయం సహాయం చేసేవాడిగా నువ్వు నన్ను ఉంచావు. అందుని బట్టి నీకు వందనాలు. చేయి చాచువాడిని కాక సహాయం ఇచ్చేవాడిగా ఉంచావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. నీకే మహిమ. అయ్యా, నీ బిడ్డలు అనేక మందిని లేవనెత్తండి. ఇంకా అనేక మంది నీ సువార్త అందని బిడ్డలు అనేక మంది ఉన్నారు. అయ్యా, వెళ్ళకపోతే ఎవరు వెళ్ళి చెప్తారు ప్రభువా నీ గురించి? నీవే సహాయం చేయండి. నీ ప్రేమ గురించి చెప్పకపోతే ఎవరు తెలుసుకోగనక ప్రభువా. నీవే నీవే పంపించండి ప్రభు. రేపండి నాయన. ఎవరితో అయితే మాట్లాడతానో వారి గుండెలను రేపండి. నీ పని నిమిత్తం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి పంపించండి. నువ్వు ఇచ్చిన మిషన్లో ప్రభువా అంతవరకు నమ్మకంగా పరిశుద్ధంగా జరిగించడానికి సహాయం చేయండి. నీ మీద ఆనుకుంటున్నాను ప్రభు. అయ్యా, నీకు వందనాలయ్యా. నేను ప్రేమిస్తున్నాను బలహీనుడు. అనేక సార్లు ప్రభు అవిధేయుండు ప్రభువా, సహాయం చేయండి అయ్యా. నీ కృపను అనుగ్రహించి నేను వేడుకుంటున్నాను. మీ ఆత్మ సన్నిధి నా మీద ఉంచండి ప్రభువా. నన్ను విడిచి వెళ్ళకు. నీ కృప చూయించమని అడుగుతున్నాను ప్రభు. నీ ఆత్మకార్యాలనైనా ఈ మణిపూర్, ఈ చురాచాంద్పూర్లో జరిగించమని నేను వేడుకుంటున్నాను. సహాయం చేయండి ప్రభా. నీ ఆత్మకార్యాలు మీ బిడ్డలు చూడటానికి అయ్యా, ఎవరినైతే నైనా అయ్యా ఎవరి గురించి అయితే నేను ప్రార్థన ఎవరి నిమిత్తమైతే ప్రార్థన చేస్తున్నానో నీ కృప అనుగ్రహించండి తండ్రి. అయ్యా, రిలీఫ్ క్యాంప్స్లో ఉన్న బిడ్డల్ని నీవే దర్శించండి, వారికి సహాయం చేయండి ప్రభా. ఆ బిడ్డలకి నాయనా అనారోగ్యాలు వస్తున్నాయి, చిన్న బిడ్డలకి నాయనా కిడ్నీలు పాడవుతున్నాయి ప్రభా. నీవే కనికరించండి తండ్రి. నాయనా, నీ ఆత్మ సన్నిధిని బిడ్డ మీద ఉంచు, బిడ్డల మీద ఉంచమని అడుగుతున్నావు. నీ కృప చూపించండి తండ్రి. నీవే అనుగు నాయనా వారికి నాయనా నాయన విడుదల దయచేయండి నాయన. వారికి ఇల్లు రా నాయన లేవు ప్రభా. నాయన వారికి మంచి నాయన ఇల్లు కావాలి ప్రభా. బిడ్డలకి సరైన చదువులు లేవు, న్యూట్రిషన్ ఫుడ్ లేదు ప్రభా. కనికరించమని అడుగుతున్నాం. నీ ఆత్మతోనైనా ఈ చురాచాంద్పూర్ అంతటిని ప్రభా, ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా నీ బిడ్డలు ఈడకొచ్చి నాయనా నీ సన్నిధిలో మోకరించడానికి సహాయం చేయమని నేను వేడుకుంటూ నాయన, నీ పరిశుద్ధ ఆత్మలందరి సాహసము ఇక్కడే ప్రారంభపడాలని, విశ్వాసంతో కూడిన పరిచర్య నాయన అనేక మంది జీవితాలనైనా నీ సన్నిధికి తీసుకొచ్చేది నాయన. నాయన ఈ యొక్క విశ్వాసమైన ప్రార్థన నాయనా నాయనా ఇక్కడ ఒక గొప్ప కార్యాలు చేస్తుందని నేను విశ్వసిస్తున్నాను ప్రభా. నేనున్నను లేకున్నాను ప్రభా, ఇక్కడ నువ్వు చేయబోయేవాడు నీవు ప్రభా. నీ కార్యాలంతా నాయన మీరు ప్రారంభించారు, అందుని బట్టి నీకు స్తోత్రాలు నాయన. నాయనా నీ ఇచ్చిన ఈ స్థలాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ ప్రాంత ప్రజల్లో ప్రతి వారిని మీరు ముట్టండి. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా నాయన ఇక్కడికి రావడానికి, నిన్ను స్తుతించడానికి సహాయం చేయమని ఈ దినమంతా కూడా మమ్మల్ని అందరినీ నీ చేతులకు సమర్ నన్ను నీ చేతులకు సమర్పించుకుంటూ, నా కుటుంబాన్ని చేతులకు సమర్పించుకుంటూ మీరే మీ కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ రోజుని బట్టి నేను ఎంతో దేవుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి ఈరోజు మణిపూర్లో దేవుడు నన్ను తీసుకొచ్చి సంవత్సరం దాటిపోయింది. దేవుడు ఈ స్థలాన్ని, నా వెనుకున్న స్థలాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఈ విధంగా దేవుడు నన్ను పిలిచిన పిలుపు కొలది నమ్మకంగా ఆయన పనిచేస్తూ ఉన్నాను. ప్రార్థన చేయండి. దేవుని చిత్తము నాకు తెలుసు, ఎందుకంటే ఆయనే నన్ను పోయిన సంవత్సరం నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు, క్షేమంగా ఉంచాడు. ఒక పాస్టర్ గారి ఇల్లు ఉచితంగా ఇవ్వడా ఇచ్చారు. ఇంకొక పాస్టర్ గారు నేను పండుకోవడానికి బెడ్ ఇచ్చారు. దేవుడు నేను ఆయన పని నిమిత్తమై ముందుకు వెళ్ళినప్పుడు ఆయనే మరి నన్ను నడిపించి అన్ని విషయాల్లో అన్ని సిద్ధపరుస్తూ వస్తున్నాడు. అందుని బట్టి దేవునికి ఎంతో మహిమ చెల్లిస్తూ ఉన్నాను. నిజంగా ఈ స్థలం రెండున్నర ఎకరాలు. నేను ఎక్కడి నుంచో ఆంధ్రప్రదేశ్ నుంచి మణిపూర్కి వచ్చి ఈ ప్రాంతంలో నేను ఈ విధంగా మరి ఆయన పని చేయటం అనేది నాకే ఆశ్చర్యంగా ఉంది.
అంటే ఆయన పని నిమిత్తమై ఆయన విషయంలో ఆయనకి ఇష్టంగా ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఎవరైతే ముందుకెళ్తారో వారిని దేవుడు ఒక ప్రత్యేకంగా వాడుకుంటాడు. అటు విధంగా నన్ను కూడా ఒక పాత్రగా నన్ను నిలబెట్టడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి ఎంతో మహిమ చెల్లిస్తున్నాను. ప్రతిదినము ఆయన యొక్క పనిలో ఏదో ఒక విధంగా ఉండటానికి దేవుడు ఇస్తున్న కృపను బట్టి ఆయన మహిమపరుస్తూ ఉన్నాను. నిజంగా దేవుడు చేసిన మేలన్నిట్లు కూడా నేను ఈ సంవత్సరం అంతా తలంచుకుంటే అవి లెక్కకు మించి అయి ఉన్నాయి. అనేక మంది బిడ్డలకు యేసయ్య గూర్చిన వార్త, మరి అనేక మంది బిడ్డలను పాపములో నుండి శాపములో నుండి ఆయన కృపగల హస్తాలకి అప్పచెప్పటానికి, వాళ్ళని బయటికి తీసుకురావడానికి దేవుడు ఎంతో కృపను దయచేశాడు. అదే కాకుండా అనేక మంది చిన్న బిడ్డలు మరి ఈ ప్రాంతంలో రిలీఫ్ క్యాంపుల్లో నలభై రిలీఫ్ క్యాంప్స్ ఉన్నాయి, కొన్ని తగ్గిపోయినాయి, ఇప్పుడు ఒక ముప్పై ఐదు ఉన్నాయి. వాటిలో వీబీఎస్ ప్రోగ్రాం చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. మరి ఇప్పుడు వచ్చే నెల, వచ్చే వారం ఐదో తారీఖున మోరే అనే ప్రాంతంలోకి వీబీఎస్ చేయడానికి వెళుతున్నాను. ప్రార్థన చేయండి. ఆ ప్రాంతాలకి చాలామంది వెళ్ళాలనుకున్నారు, వెళ్ళలేకపోయారు. ఆ ప్రాంతాలకు వెళుతున్నాను, ప్రార్థన చేయండి. అక్కడ రెండు వందల మంది పిల్లలకి వీబీఎస్ కార్యక్రమం చేయబోతున్నాను. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఆ ప్రాంతంలో కుకీ బ్యాప్టిస్ట్ కన్వెన్షన్ వారు నన్ను ఆహ్వానించారు. మరి ఈ ప్రాంతంలో దేవుడిని చిత్తంలో ఆయన పని చేయటానికి ఆయన వాడుకుంటున్న విధానం బట్టి ఆయన ఇస్తున్న అభిషేకాన్ని, పరిశుద్ధాత్మ సహాయాన్ని, ఆయన వాక్యం నిత్యం నాలో ఉండి నడిపిస్తున్న విధానం బట్టి ఆయన మహింపరుస్తున్నాను. ఇంకా ఆయనలో బలపడాలని నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుడు ఆయన సంకల్పంలో ఆయనకి మహింకరంగా నన్ను, నా కుటుంబాన్ని వాడుకునేలాగున మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ యొక్క ప్రార్థన మణిపూర్ గురించి ఎక్కువగా మీరు ప్రార్థన చేయండి. ఇంకనూ అనేకమైన పరిస్థితులు మారలేదు. దినదినము అవి పరిస్థితులు ఇబ్బందికరంగానే మారుతూ ఉన్నాయి. అఫ్ కోర్స్ ఇండియా అంతటి కూడా అలానే ఉంది. అయినను మనము కొంచెం ప్రార్థనలో ఎక్కువ గడపవలసిన వారే ఉన్నాం. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన కారణం ఏంటంటే ప్రార్థనలో గడపడానికి ఇక్కడ ఎవ్వరు లేరు ఈ స్థలంలో. ఇది ఒక కొండ, కొండ మీద దేవుడు నాకు ఇచ్చిన స్థలం. మరి ఇక్కడ ఒక పెద్ద చర్చ్ కట్టబడాలి. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. అందరికీ నా హృదయపూర్వక వందనాలు.